ప్రభుని ప్రియులారా, రెండవ రాకడ విషయములో అనేకులు, ముఖ్యముగా విశ్వాసులు చేయు పాపములను గురించి దైవజనులు దేవదాస గారు కొన్ని సంగతులు తెలియపరిచిన వారై ఉన్నారు. వాటిలో కొన్ని ఈరోజు మీతో పంచుకుంటాను. మొదటిగా నిరీక్షణ లేకపోవుట, రాకడ గురించిన నిరీక్షణ లేకపోవుట, రాకడ విశ్వాసము లేకపోవుట. ప్రభు మనల్ని రక్షిస్తున్నారనే విశ్వాసం ఉంటుంది, స్వస్థపరుస్తారని విశ్వాసము ఉంటుంది, మన యెడల అద్భుత కార్యములు చేస్తారనే విశ్వాసము కూడా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా ప్రభువును నమ్మి రాకడ విషయంలో అనగా ప్రభు త్వరగా వస్తున్నారనే విషయం నమ్మకపోతే అది మన పాపం అవుతుంది. ముఖ్యముగా రాకడ భ్రమ లేకపోవుట. భ్రమ అంటే ఏమిటి? ఎప్పుడు కూడా తలంచుకొనుట. చిన్నపిల్లలు అంటారు, ఉదాహరణకు చాక్లెట్ ఇస్తానంటే భ్రమపడతారు, వారు ఇస్తారని ఎదురు చూస్తారు. అదే గద్దిస్తే భయపడతారు. అలాగే రాకడ గురించిన భ్రమ అనగా ప్రభు వస్తారు వస్తారనే ఆలోచన భ్రమ మనం కలిగిన వారమై ఉండాలి. ఇట్టి రాకడ భ్రమ లేకపోతే అది పాపమవుతుంది. ప్రభు వస్తారని తెలిసి కూడా సిద్ధపడకపోవుట పాపమవుతుంది. బైబిల్ గ్రంథంలో రాయించిన రాకడ వాక్యములు మనం తెలుసుకొనకపోతే పాపమవుతుంది. అలాగే ఆకాశములో, భూమి మీద, సముద్రములో జరిగే గుర్తులను, రాకడ గుర్తులను మనం తెలుసుకొనకపోవుట పాపమవుతుంది. కాలయాపన చేయుట అనగా మన కాలంలో రాడు, అప్పుడే రాడు, ఈ రోజు రాడు, లేకపోతే రేపు రాడు అని ఇలాగున కాలయాపన చేయుట పాపము అవుతుంది. ఈ రీతిగా 7 సంగతులు దైవజనులు దాదాసే గారు రాకడ విషయంలో మనము చేసే పాపములు అని చెప్పిన వారై ఉన్నారు.